Telugu islam dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నా ప్రేమ సోదర మహాశయులారా, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ యొక్క దయ వలన కృప వలన మన ముందుకి మొహర్రం యొక్క పవిత్రమైన నెల వచ్చింది. చాలామంది అంటూ ఉంటారు, మొహర్రం యొక్క నెల చాలా బాధాకరమైన నెల, మొహర్రం యొక్క నెలలో మనం బాధతో ఉండాలి, చింతతో ఉండాలి. మొహర్రం యొక్క నెలలో ఎటువంటి సంతోషకరమైన కార్యాలు, ఎటువంటి సంతోషకరమైన విషయాలు, ఎలాంటి సంతోషకరమైన పనులు మన యొక్క కుటుంబంలో, మన యొక్క జీవితంలో చేయకూడదు అని చెప్పి చాలామంది ఇస్లాం ధర్మంలో అపోహలు, లేని విషయాలు తీసుకువచ్చి ఇస్లాం ధర్మం యొక్క రూపురేఖలు మారుస్తున్నారు. దీన్ని బట్టి మనకి ధార్మిక పండితులు చాలా విషయాలు చాలా పుస్తకాలలో మనకి తెలియజేయడం జరిగింది. వీటి గురించి మనం కొంచెం వివరంగా చూసుకుంటే కనుక చాలామంది మొహర్రం యొక్క నెల ఎప్పుడైతే మొదలయ్యిందో అప్పటి నుండి మెసేజెస్ చేయడం జరుగుతుంది. వాటిలో కొంతమంది అడుగుతారు, మొహర్రం యొక్క నెలలో ఇల్లు మారవచ్చా? మరికొంతమంది అడుగుతారు, మొహర్రం యొక్క నెలలో పెళ్లి చేసుకోవచ్చా? మరికొంతమంది అడుగుతారు, మొహర్రం యొక్క నెలలో మాంసాహారం భుజించవచ్చా? చాలామంది ఇప్పటి వరకు చాలా ప్రశ్నలు అడిగారు. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క విషయాన్ని మీ అందరికీ గుర్తు చేయడం జరుగుతుంది. ఇస్లాం ధర్మంలో లేని విషయాలు మనం ఎట్టి పరిస్థితుల్లో ఎప్పటికీ కూడా తీసుకురావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి ఏదైతే ధర్మాన్ని తీసుకువచ్చారో దాన్ని మాత్రమే మనం ఆచరించాలి, వాటిని మాత్రమే మన యొక్క పిల్లలకి మనం నేర్పించాలి. ఇప్పుడు ఇదే ఏదైతే మన ముందు జరుగుతుందో, కొత్త బట్టలు వేసుకోకూడదు, పెళ్లి చేసుకోకూడదు, గోరింటాకు పెట్టుకోకూడదు, అలాగే మంచం పైన పడుకోకూడదు, ఇంకా చాలా విషయాలు, చాలా అంటే చాలా విషయాలు, చాలా అపోహలు చేస్తూ ఉంటారు. చాలా ముఖ్యంగా ఏమిటి అంటే చాలామంది వాళ్ళ యొక్క శరీరాన్ని గాయాలకి గురి చేస్తూ ఉంటారు, రక్తాన్ని చూస్తూ ఉంటారు, వాళ్ళకి వాళ్ళే గాయపరుచుకుంటారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారు అని మనం అడిగితే వాళ్ళు అంటారు, మొహర్రం యొక్క నెలలో హజరత్ హుసైన్ రజియల్లాహు తఆలా అన్హు గారి మరణం జరిగింది. ఆయన యొక్క మరణం మాకు చాలా చేదుగల వార్త. ఆ యొక్క బాధని మేము తట్టుకోలేక ఈ పనులన్నీ చేస్తాము. అందువలన మొహర్రం నెల మొత్తం కూడా మాకు చాలా బాధాకరమైన నెల, చాలా ఇబ్బందికరమైన నెల. మొహర్రం యొక్క నెలలో మేము అస్సలు సంతోషంగా ఉండలేము అని అంటూ ఉంటారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ధార్మిక పుస్తకాలు, ధార్మిక గ్రంథాలలో గనక మనం చూసుకుంటే ఇమామ్ హుసేన్ రజియల్లాహు తాలాను గారు ఒక్కరే ఇస్లాం ధర్మంలో యుద్ధం చేయలేదు. చాలా అంటే చాలామంది, ఎంతోమంది సహాబాలు, ఎంతోమంది ప్రవక్త గారి యొక్క శిష్యులు, ఇవన్నీ మనం లెక్క చూసుకుంటే ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి వారం కూడా ఏదో ఒక బాధాకరమైన నెల, ఏదో ఒక బాధాకరమైన రోజులు మన ముందుకు వస్తాయి. ఎందుకు అంటే ముందుగా మీరు గమనించాలి, షహీద్ షహీద్ అంటే అల్లాహ్ యొక్క మార్గంలో ప్రాణత్యాగం చేయడం, అల్లాహ్ కోసం ప్రాణత్యాగం చేయడం. ఇది మామూలు విషయం కాదు, ఇది మీకు నాకు వర్తించదు.
ఎవరైతే అల్లాహ్ వాళ్ళ చావు వాళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా నా చావు నేను అల్లాహ్ కోసం అంకితం చేస్తున్నాను అని చెప్పి వాడు ప్రాణత్యాగం చేస్తారు చూసారా, అది అసలైన షహీద్ యొక్క స్థానం అంటే. ఆ యొక్క స్థానాన్ని వాళ్ళు పొందారు అంటే వాళ్ళు అల్లాహ్కి చాలా ప్రియమైన భక్తులు. అది కాక ఇమాం హుసేన్ రజీ అల్లాహు తాలాను గారు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవడు. ఆయనకి ఇంకా ఎక్కువగా దీని యొక్క స్థానం ఉంటుంది స్వర్గంలో. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇమాం హుసేన్ రజీ అల్లాహు తాలాను గారు ఒక గొప్ప స్థానాన్ని అల్లాహ్ దగ్గర సంపాదించుకున్నారు. అలాంటప్పుడు మీరే గమనించండి, అంత పెద్ద స్థానం షహీద్ యొక్క స్థానం ఆయన సంపాదించుకున్నారు అంటే అది బాధాకరమైన నెల ఎలా అవుతుంది? మన ఇంట్లో ఏదైనా ఒక సంతోషకరమైన విషయం జరిగితే, ఒక పోస్టింగ్ ఎక్కువగా గనక జరిగితే, అంటే ఎవరికైనా ప్రమోషన్ వచ్చి ఒక చిన్న పోస్ట్ నుండి పెద్ద పోస్ట్కి వెళ్తే వాళ్ళు అందరికీ కూడా స్వీట్లు పంచుకోవడం, అలాగే ఇంట్లో సెలబ్రేషన్ చేసుకోవడం చేస్తారు. ఎందుకు ఎందుకు అంటే వాళ్ళ యొక్క స్థానం పెరిగింది. అలాగే ఇమామే హుసేన్ రజీ అల్లాహు తాలాను గారు ఆయన యొక్క ప్రాణాన్ని అల్లాహ్ కోసం త్యాగం చేశారు. అలాంటప్పుడు ఆయన యొక్క స్థానం కూడా అల్లాహ్ దగ్గర మరింతగా పెరిగింది. కాబట్టి మనం ఇంకా సంతోషంగా ఉండాలి, అంతే తప్ప బాధాకరంగా ఉండాలి, ఈ నెల మొత్తం కూడా చాలా బాధగా గడపాలి అని చెప్పి ఎవరైతే అంటూ ఉంటారో ఇవన్నీ కూడా ఇస్లాం ధర్మంలో లేని విషయాలు. ప్రతి ఒక్కరు కూడా వీటిని గమనించాలి. ఎవరైతే కొత్త కొత్త అపోహలు తెస్తూ ఉంటారో ఇవన్నీ కూడా ఇస్లాం ధర్మంలో నిషేధం అంటూ ఉంటారో ఇవన్నీ కూడా ఇస్లాంలో లేని విషయాలు. ఎందుకు అంటే మంచి ఏంటి చెడు ఏంటి అనేది ప్రవక్త గారి ద్వారా మనకి ఇస్లాం ధర్మంలో తెలియజేయడం జరిగింది. అలాగే అల్లాహ్ కూడా మనకి చెప్పారు ఏది మంచి ఏది చెడు అని చెప్పి. ఎవరైతే మొహర్రం యొక్క నెల బాధగా గడపాలి, ఇది చాలా బాధాకరమైన నెల అంటూ ఉంటారో, స్వయంగా అల్లాహు తాలా చెప్తున్నారు, మొత్తం సంవత్సరంలో నాలుగు నెలలు నాకు చాలా ముఖ్యమైనవి, చాలా ప్రియమైనవి అని. ఆ నాలుగు నెలలలో ఒకటి మొహర్రం యొక్క నెల కూడా ఉంది. జీకాయిదా, జిల్హిజ్జా, మొహర్రం, రజబ్, ఈ నాలుగు నెలలు అల్లాహ్కి చాలా చాలా ఇష్టమైన నెలలు. అవి అల్లాహ్ తాలానే ఇష్టంతో ఈ యొక్క నెలని పేరు తీసుకుంటున్నారు అంటే మనం ఎవరం ఈ యొక్క నెల బాధాకరమైన నెల, ఈ యొక్క నెలలో మేము బాధగా గడపాలి అనడానికి మనం దీనికి అర్హులము కాదు. ఇది చెప్పడానికి మనకి ఎటువంటి హక్కు కూడా లేదు. అందువలన నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ నెలలో అది చేయకూడదు, ఇది చేయకూడదు, అలా చేయాలి, ఇలా చేయాలి, ఇవన్నీ కూడా ఏమీ లేదు. మీరు ప్రతిరోజు ఎలా ఉంటారో అలానే ఉండండి. హా, మీరు చేయాలి అనుకుంటే మీ యొక్క జీవితంలో ప్రతిరోజు ఐదు పూటల నమాజ్ చదువుతున్నారు అంటే ఇంకా ఎక్కువగా నఫీల్ నమాజుల ద్వారా అల్లాహ్కి దగ్గర అవ్వడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఏదైతే చేస్తున్నారో, ఒకవేళ కొంతమంది నమాజులు చదవట్లేదు అనుకుంటే మీరు ఇంకా నమాజులు చదవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఒక విషయం తెలుసా, ఇమామ్ హుసేన్ రజీ అల్లాహు తాలాను గారు సజ్దాలోకి వెళ్ళినప్పుడు ఆయన యొక్క మరణం అనేది జరిగింది.
సజదాలో ఆయన యుద్ధం మధ్యలో యుద్ధాన్ని ఆపి సజదాలో అంటే నమాజ్ చదివే సమయంలో యుద్ధాన్ని ఆపేసి నమాజ్ చదువుతున్నారు. యుద్ధం మధ్యలో నమాజ్ చదవడానికి గల అవసరం ఏమిటి? ఎందుకంటే అల్లాహ్ యొక్క ఆజ్ఞ కాబట్టి. అలాంటి నమాజ్ని చాలామంది ఇమామి హుసేన్ గారిని ప్రేమించేవారు అస్సలు చదవరు. నా ప్రేమైన సోదర మహాశివులారా, నమాజ్ కోసం ఆయన యొక్క ప్రాణాన్ని ఆయన త్యాగం చేశారు. అందువలన అలాంటి నమాజ్ మన జీవితంలో ఎప్పుడూ ఉండాలి. అలాగే మొహర్రం యొక్క నెలలో ఎక్కువగా ఆరాధన చేయండి, ఎక్కువగా అల్లాహ్ని సంతోషపెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది అల్లాహ్కి ప్రియమైన నెలలో ఒక ప్రియమైన నెల కాబట్టి. అలాగే ఆషూరా యొక్క ఉపవాసం ఏదైతే ఉందో అది కూడా ఉండడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. ఇన్షాల్లా ఎప్పుడు ఉపవాసం ఉండాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఇన్షాల్లా మన యొక్క ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. తప్పకుండా telugu islam dharmam ఛానల్ని మీరు ఫాలో అవుతూ ఉండండి. ఇస్లాం గురించి మరింత సమాచారం మీ అందరికీ తెలియజేయడానికి మేము మా యొక్క టీం ప్రయత్నిస్తూ ఉంటాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.